ఇప్పుడు ఒక పెద్ద దొంగకి చిన్న దొంగతనం అనే ఒక అవగాహనతో మాట్లాడుతున్నాడు అన్నమాట. అక్కడ జరిగింది అమౌంట్ లేదంటే ఏదైనా వస్తువు అదిగా సబ్జెక్ట్, ఎక్కడ జరిగింది అనేది అక్కడ మనకి విషయం తెలియజేయాలి. ఎందుకంటే ఇప్పుడు పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో చిన్న గుండు సూది పోయినా కూడా భక్తుల మనోభావాలను కించపరిచే ఉద్దేశంగా తీసుకుంటాం. అలానే జగన్మోహన్ రెడ్డి ఒక దొంగని వెనకేసుకొచ్చాడంటే ఆయన ఎంత దొంగ అయితే ఇది చిన్న విషయం అంటాడు. ఆయన పెద్ద గజ దొంగ. ఈ రాష్ట్రాన్ని దోచేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేసి దొంగల్ని హంతకుల్ని వెనకేసుకురావడం ఆయనకు ఒక పరిపాటి అయిపోయింది. అలాంటి వ్యక్తిని అసలు ఏం చేయాలనేది కూడా ఈ ప్రజాస్వామ్యంలో ఒక రాజ్యాంగం అంటూ లేకుండా పోయింది. అదే అన్ని కులాల్ని అన్ని మతాల్ని కాదు ఆయన చేసేది, దొంగతనాలు చేసేవాళ్ళని, హత్యలు చేసేవాళ్ళని, దోపిడీలు చేసేవాళ్ళని, మానభంగాలు చేసేవాళ్ళని వాళ్ళని వెనకేసుకొస్తాడు. హత్య చేస్తే ఏం చేస్తాడు? గుండుపోటు అని చెప్తాడు. దొంగతనం చేస్తే ఏం చెప్తున్నాడు? చిన్న దొంగతనమే కదా అంటాడు. రేపొద్దున ఆడవాళ్ళని ర్యాగింగ్ చేసినా కూడా అదే చెప్తాడు. అదే కదా మనం చూసాం గత 5 ఏళ్ళు గంజాయి కేసులు, గంజాయి తాగేసి అమ్మాయిలు మానభంగం చేయడం, మళ్ళీ మర్డర్లు చేయడం. ఆయనకి పెద్ద విషయాలు కాదు ఆయన చేసిన దాంతో పోల్చుకుంటే. వాళ్ళ ఇంట్లోనే హత్యలు జరిగినాయి, దానికి ఇంతవరకు ఏది కూడా సమాధానం లేదు. ఇంతవరకు ఆయన అన్ని వేళ్ళు ఆయన ఇంటి వైపు చూపెడుతున్నాయి, దానికి సమాధానం లేదు. వాళ్ళ చెల్లి ఎందుకు బయటికి వెళ్ళిపోయిందో దానికి సమాధానం లేదు. ఇలాంటి వ్యక్తి అసలు సమాజంలో ఉండకూడదు అనేది నా ఉద్దేశం.